హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతి అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి carrot halwa చేశానండి. క్యారెట్స్ ఈ సీజన్లో చాలా తక్కువ రేటుకే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఎంతో టేస్టీగా ఈ స్వీట్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. carrot halwa ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. ఎంత జలుబు దగ్గు ఉన్నా సరే carrot halwa తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది కదా చూస్తుంటేనే. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. 100% టిప్స్తో ఇవాళ carrot halwa ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈజీ వేలో మీకు అందరికీ చూపిస్తానండి. ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూస్తేనే కదా ఇన్ఫర్మేషన్ అంతా అర్థమైపోతుంది. సో ఎక్కడైనా స్కిప్ చేస్తే మళ్ళీ అర్థం అవ్వదండి వీడియో. కంపల్సరీ అందరూ వీడియోనైతే కంటిన్యూగా చూడండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోదాం పదండి. ఇలా ఫ్రెష్గా ఉండే క్యారెట్స్ అండి, చాలా లావుగా ఉంటాయి కదా, అలాంటి క్యారెట్స్ని మాత్రమే మనం చూస్ చేసుకోవాలి. ఇలా లావుగా ఉండే క్యారెట్స్ని బాగా చెక్కు తీయడం చాలా ఈజీ అవుతుంది. మనం క్యారెట్ని ఇలా చెక్కు తీస్తేనే halwa అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చెక్కు తీయడానికి టైం లేనట్లయితే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, కానీ ఇలా చెక్కు తీస్తే నీట్గా చెక్కు ఇలా తీసుకోవాలన్నమాట. కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, కొబ్బరి తురిమే దాంతో ఇలా తురుముకుంటే చాలా చక్కగా వస్తుంది, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. పర్ఫెక్ట్ కొలత కూడా సరిపోతుంది అనమాట. జ్యూసీగా అలా లేకుండా కరెక్ట్ కొలతగా carrot halwa అనేది చక్కగా కుదురుతుంది. మీకు టైం లేదు అని అంటే ఇంకొక వే ఏంటంటే, మనం పీసెస్ లాగా రౌండ్గా కట్ చేసుకొని ఒక్క ఉడుకు ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితో ఎనుపుకున్న ఈ విధంగా వస్తుంది. టెక్స్చర్ అనేది సాఫ్ట్ టెక్స్చర్గా చేసుకున్నా కూడా చాలా ఈజీగా మనం carrot halwa చేసుకోవచ్చు. తురుముతో అయితే ఇప్పుడు నేను ప్రాసెస్ చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలా 1 kg నేను తీసుకున్నాను క్యారెట్స్ని. 1 కిలో carrot ఇలా తురుముకొని పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని మనము ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా నెయ్యి ఉంటే నెయ్యే ఎక్కువ ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ కంటే నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. లేదు నెయ్యి అవైలబుల్గా లేదు అనుకున్న వారు ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం తురుముకున్న క్యారెట్నంతా కూడా ఒక కడాయిలో ఇలా వేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి.
సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. స్టార్టింగ్లోనే అడుగంటితే halwa అనేది అస్సలు బాగుండదన్నమాట. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి ఫ్రెండ్స్, చాలా చక్కగా వస్తుందన్నమాట. అప్పుడే ఇది అంతా కూడా మనం ఎంత జిగురుకున్నా కూడా ఇదంతా సాఫ్ట్ టెక్చర్లో ఉడికిపోవాలన్నమాట. మనం వేసుకున్న నెయ్యితో మాత్రమే ఉడికిపోవాలి కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటే అది సక్సెస్ఫుల్గా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుందాం. పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని మనం పాలు తీసుకోవాలండి. మీ దగ్గర 1 లీటర్ ఉంటే 1 లీటర్ అయినా తీసుకోవచ్చు, కిలోకి 1 లీటర్. నేనైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను. చిక్కటి పాలైతే హాఫ్ లీటర్ సరిపోతుంది. అంటే వాటర్గా ఉండే పాలైతే 1 లీటర్ వరకు తీసుకొని బాగా కాగనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకోవటం వల్ల ఇది కలర్ అనేది కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఆ ఆవిరికి కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మాత్రం ఇలా తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ అడుగంటకుండా మనం చూసుకుంటూ జాగ్రత్త పడాలి. సో ఇలా జాగ్రత్త పడాలి అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే సాధ్యమవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది. ప్రతి ఒక్కరూ గమనించండి ఫ్రెండ్స్. బాగా ఈవెన్గా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల టోటల్ ఈక్వల్గా ఉడికిపోతుంది అన్నమాట. కలుపుకోకపోతే పైన పచ్చిగా కింద కింద ఉడికిపోవడం అలా ఉంటుంది. మూత తీసుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ టోటల్గా మనం ఉడికిపోవాలి కాబట్టి ప్రతిసారి కలపాలండి. మనం తురిమిన తురుమంతా కూడా ఈవెన్గా ఉడికిపోవాలి అంటే ప్రతిసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నారు కదా, అది సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, పర్వాలేదు. నాకైతే సరిపోయింది. సో మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా బాగా కలుపుకుంటూ తురుమునంతా కూడా ఈక్వల్గా పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి దీన్ని మూత పెట్టేసుకుందామండి. ఈవెన్గా కలుపుకోవాలి కాబట్టి ఇలా ప్రతిసారి కలుపుకుంటున్నాను. సో పాలు చూడండి ఇలా పొంగొచ్చాయి కదా, పొంగొచ్చినా కూడా బాగా కాగబెట్టుకోవాలండి. వాటర్ పాలైనా సరే చిక్కటి పాలైనా సరే మీగడ వచ్చే వరకు, మీగడ ఇంకా పేరుకుపోయే వరకు ఇలా కలుపుతూ పాలనైతే మనం బాగా మిక్స్ చేసుకుంటూ మీగడ వచ్చే వరకు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలను కూడా మరిగించుకోవాలి. బాగా మరిగించుకుంటేనే చూసారు కదా ఈ విధంగా మరగాలన్నమాట. మీగడంతా పేరకపోయింది కదా, ఇలా మరిగితేనే మనకు halwa లేక్ అనేది కరెక్ట్ టెక్చర్ అనేది సరిపోతుంది. చూసారు కదా స్పూన్ కంతా మీగడ అంటుకుంది. సో ఇప్పుడు ఈ పాలనైతే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట మనము. మీరు లీటర్ పాలు మీకు అవైలబుల్గా ఉంటే 1 కిలోకి లీటర్ తీసుకోండి.
లేదు లీటర్ పాలు మా దగ్గర లేవు, అవైలబుల్గా లేవు అంటే హాఫ్ లీటర్ వేసుకున్నా సరిపోతుంది. నేను కూడా ఒక కిలోకి హాఫ్ లీటర్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు halwaని ఒకసారి మనం చూసేద్దాం. సో చూసారు కదా, ఇలా దగ్గర పడింది. ఇంకొంచెం ఉడికితే సరిపోతుందన్నమాట. ఈ halwa అనేది బాగా కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, నేను ఇంతగా కలుపుకున్నా కూడా లైట్గా అడుగంటుతూ ఉంది. ఇలా అడుగంటేటప్పుడు మనం ఒకసారి ఇది ఉడికిందా లేదా చెక్ చేసుకొని షుగర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకుందాము. ఇది ఉడికిపోయింది. నేను 1 కిలో తీసుకున్నాను కదండి. 1 కిలోకి 300 గ్రామ్స్ షుగర్ అయితే వేసుకోవాలి. 300 గ్రామ్స్ కొలత లేదు అని అనుకున్న వాళ్ళు 1 కప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. 1 కేజీ క్యారెట్స్కి 300 గ్రామ్స్ షుగర్ అయితే పడుతుంది. హాఫ్ కేజీ క్యారెట్కి 150 గ్రామ్స్ షుగర్ అయితే మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ కొలత అన్నమాట. షుగర్ తిన్నా తినకపోయినా స్వీట్నెస్ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా కరెక్ట్గా కొలతగా నేను చెప్తున్నాను. సో మీకు కరెక్ట్ కావాలి అనుకుంటే ఈ విధంగా నేను చెప్పిన కొలత ప్రకారం చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ షుగర్ అంతా కూడా halwaకి అంటే క్యారెట్కి మొత్తం ఈవెన్గా కలిసేట్టు మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వాటర్గా అవుతుంది, అంటే షుగర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. దీన్ని కూడా మనము మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వాటర్ అంతా షుగర్ అంతా కరిగిపోయే వరకు మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగా గమనించండి. నేను ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవ్వడం కోసం. ఇందులో కొద్దిగా లైట్గా యాలకుల పొడి అయితే వేసుకోండి. యాలకుల పొడి యాడ్ చేయటం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా వెరైటీగా ఉంటుందన్నమాట. ఓన్లీ స్వీట్ కాకుండా యాలక పొడి యూస్ చేయటం వల్ల మరి కొత్త కొత్త టేస్ట్ అనేది మనకు వస్తుంది. సో చూసారు కదా, కరిగిపోతుంది, కరిగిపోయింది. ఇంకొంచెం ఆ వాటర్ అనేది లేకుండా మనము halwaనైతే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే షుగర్ వాటర్ అనేది కన్సిస్టెన్సీ మొత్తం టోటల్గా ఉండకూడదన్నమాట. ఇప్పుడు మనం ఇందులో పాలని కాచి పెట్టుకున్న పాలనైతే యాడ్ చేసుకోవాలి. బాగా కాగిన పాలు, ఇలా మీగడతో ఉన్న పాలను యాడ్ చేసుకొని పాలన్నీ కూడా పోయేలాగా, పాలు అంతా కూడా కలిసిపోయేలాగా మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. పాలు అసలు కనిపించకూడదండి. షార్ట్ కట్గా చెప్పాలంటే అస్సలు పాలే కనిపించకూడదు halwaలో. ఆ విధంగా మనం పాలనంతా కూడా carrot తీసుకునేలాగా మనం ఇది ప్రాసెస్ చేసుకోవాలి. పాలు మొత్తం ఇలా ఉడికిపోవాలన్నమాట క్యారెట్కి. సో ఇదా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. ఇలా 10 మినిట్స్ తర్వాత, ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఒకసారి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మీకు బాగా సూప్గా కావాలి అనుకుంటే దీన్ని ఇలాగే హాఫ్ చేసుకున్నా పర్వాలేదు, లేదు డ్రైగా కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకుంటే సరిపోతుంది. పక్కన ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు వేయించుకోవాలి. బాగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని బాదం పప్పు అలాగే ముంతమాడి పప్పు రెండింటినీ కూడా ఇలా బాగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోవాలండి. బాగా దోరగా వేగాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చాలా పళ్ళ మనం తినేటప్పుడు పళ్ళ మధ్యలో నలుగుతూ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేశాను, తిన్నాను, అందువల్లే మీకు చెప్తున్నాను. సో ఇలా చేసుకోవాలి. దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకొని ఇప్పుడు మూత తీసుకొని అందులో వేసేసుకుందాం మనం. చూసారు కదా, ఉడికిపోయింది బాగా. చల్లారితే కొంచెం గట్టి పడుతుందండి. సో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఏం లేదు, ఒక 2 మినిట్స్ పాటు ఇంకా వేయించుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటాం కాబట్టి కాస్త టైం పడుతుంది. టేస్ట్ కావాలంటే టైం తప్పదన్నమాట. సో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకుందాం మనము. సో చూసారు కదండి, పాలు అనేది లేకోకుండా చాలా సాఫ్ట్ టెక్చర్లో మనకి carrot halwa అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి. మూత పెట్టేసుకొని ఒక బౌల్లోకి మనం తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అందరూ ఎంతగానో ఇష్టపడే carrot, అందులో carrot తో చేసే halwa, ఇంకేంటండి, చూడ్డానికి వినడానికి చాలా బాగుంది కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నాకైతే carrot halwa అంటే చాలా చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి carrot halwa ఇష్టమో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ షేర్ చేసుకుంటే నాకెంతో హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నేను కామెంట్ బాక్స్లో రిప్లై ఇస్తాను. వారెవా, అదిరిపోయింది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే carrot halwa రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలండి. వీడియో చూడడమే కాకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు ఎంతో సపోర్ట్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే ఎందుకు ఆలస్యం, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్రతి ఒక్కరూ Revathi's kitchen ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.